నాలుగు వేలు కొడతానా? సామాన్ అయితే కొన్నాం మొత్తానికి అయితే. ఇక ఫ్యాను, కూల్ ఫ్యాను, మన క్యాను, బట్టలు ఇవన్నీ కూడా. ఈ రూమ్ కాడ పోయినాక ఇవి ఎంత ఎంత రేట్ అయిందని ఎక్స్ప్లెయిన్ చేస్తా. మంచిగానే పడిచినాయి పైసలు అయితే, మొత్తం ఉన్న కాడికి కొడిచినాయి. థమ్స్అప్ తాగుదాం అన్న కూడా లేకుండా అయిపోయినాయి. ఓకే పోదామా?
పోదాం.
అందరికీ welcome to Mana Harvester vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే చాలా బాగున్నా, మీరందరు బాగుండాలనుకుంటున్నా. కొత్తగా మన ఛానల్ని చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇప్పుడైతే ఫీల్డ్ ఉన్నాయని చెప్పిండు ఏజెంట్, సో అందుకనే ఇక వీడియో స్టార్ట్ చేసిన. నేను ఈ మధ్యలో అయితే కొంచెం బ్రేక్ పడ్డది. ప్రజెంట్ అయితే మనం ఉన్నదైతే కోదాడ పక్క పండి తెల్లబెల్లి అన్నమాట. తెల్లబెల్లిలో ఉన్నాం మనం. ఉన్నదైతే మళ్ళీ బంకులే అన్నమాట. ఏజెంట్ అన్నమాట. బంకు అంటే బంకు బంకు ఏజెంట్కున్నదన్నమాట. ఇదే బంకులో ఉంటాను. ఈయన్నే ఇక ఈయన్నే వంట సామాన్ ఇట్లా పెట్టి రూమ్లో పెట్టుకొని వంట ఇక్కడ మళ్ళీ సేమ్ బంకులో ఏనియరు కదా, సో అక్కడనైతే గ్యాస్ ఇట్లా పట్టుకపోయి అక్కడ వంట చేసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ ఇక ఇక ఉంటాను ఉంటాను అన్నమాట. ఈ మధ్యలో అయితే మనకు రూమ్ దొరికింది కానీ అక్కడ వెంకటగిరిలో ఉన్నప్పుడు సో ఇక్కడ రూమ్ దొరకలేదు. సో అన్నీ బాగానే ఉన్నాయి కానీ వంట చేసుకుంటే సేమ్ ఇదే కథ అవుతుంది. మళ్ళీ అక్కడ నాయుడుపేటలో ఎట్లా అవుతుందో సేమ్ అదే అవుతుంది అనమాట. ఓకే, ఇక ఫీల్ బండి కాడికి వచ్చేసి అయితే జల్లెలు అయితే క్లీన్ చేస్తున్నాం. ప్రతిరోజు తీసినా కూడా ఇట్లనే పట్టుకుంటుంది అన్నమాట. లాస్ట్ వీడియోలో అయితే మనకైతే ఒక బ్రో అయితే కామెంట్ చేసిండు, లోపల జల్లెడ మొత్తం మండబెట్టన్నా అని. అది మొత్తం మండబెట్టినాం అన్నమాట. బయటిది కూడా మ్యాక్సిమం అయితే మొత్తం లోపలికి అయినా మనకైతే కట్టె కట్టెపుల్ల రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇది చిన్న బాక్స్ అన్నమాట, ఫార్టీ వన్ ఇంచెస్. ఇప్పుడు మనకు ప్రజెంట్ వచ్చిన ఫోర్ వీల్ బాక్స్ కూడా ఫార్టీ సిక్స్ ఇంచెస్. సో అవి ఎట్లా వస్తాయో మనం అయితే చూడలేదు. ఎవరన్నా తెలిసిన అన్న వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి. ఎంత మనం ఎన్ని విధాలుగా ట్రై చేసినా కూడా చిన్న కట్టెపుల్ల కూడా వస్తుంది. ఇక అదంతే. ఇక మన పాత బండ్లను అయితే దొరకబడదామన్నా కూడా ఇంత కట్టెపుల్ల కూడా రాకపోయేది, అంత నీట్గా వచ్చేది అన్నమాట. సూపర్ అంటే సూపరు. సో డీజిల్ కొట్టిద్దామని అయితే ఇక బంక్లకి అయితే తీసుకొస్తాను బండిని అయితే. బంక్ అయితే ఏజెంట్ వాళ్ళదే అన్నమాట. రోజు ప్రతిరోజు ఇక ఫుల్ ట్యాంక్ చేసుకొని పోవడమే. ఒక్కరోజు అయితే ఇక్కడికి వచ్చిన కానీ అయితే క్యాన్ పట్టింది లేదు, క్యాన్ అయితే తీసి మూల వారేసిన. ఇట్లనైతే మనకైతే తక్కువ అన్నమాట. ఇట్లా ఇట్లా అంటే ఏజెంట్ వాళ్ళకు బంక్ ఉండడం, మనం రోజు ఫుల్ ట్యాంక్ చేసుకొని పోవడం తక్కువ మనకైతే. ఎక్కడ మనకంత ఉండదన్నమాట. ఎక్కడికి పోయినా డబ్బులు ఇస్తారు, మనం పోయి ఒక క్యాన్ రెండు క్యాన్ల రింపుకొని వచ్చి పోయాలి. క్యాన్ మోసింది లేదు, మనం క్యాన్లో పట్టుకున్న డీజిల్ లేదు. ఇక్కడికి వచ్చినామా ఫుల్ ట్యాంక్ చేసుకున్నామా ఫీల్డ్ కాడికి పోయినామా, అది గంట పోసినా మంచిగా, రెండు గంటలు పోసినా మంచిగా. ట్యాంకులు వెళ్తాయిందంటే కథం, ఫుల్ ట్యాంక్ వేయాలి.
నాలుగు వేలు నాలుగు వేలు కొడతానా?
బండి అయితే వెనకొస్తుంది, ఫీల్డ్ కాడికి అయితే పోతాను. పొద్దున్న లేచినాం అంటే ఏం లేదు, చక్కగా బండే. టిఫిన్ చేసినాం అంటే బండి పట్టుకొని పోవుడే, ముచ్చటైతే ఏం లేదు. మొత్తం అన్నీ తయారు చేస్తున్నట్టున్నారుగా టమ్మాలు.
కాదే.
ఆ టమ్మాలు ఇన్నే తయారు చేసినట్టు కనబడుతుంది మాకైతే. టమ్మాలు ఇన్నే తయారు చేసినట్టు కనబడుతుంది.
అలా ఈ అమ్మ మొత్తం కరెంట్ మొత్తం ఇటు సూర్యాపేట మొత్తం ఇల్లు నుంచి పోయినట్టే ఉన్నది.
అలాగే ఇంకా
ఈ అమ్మ కుదరమాట కుదరదు.
అయితే కరెంట్ తీగలు బాగా కిందకు ఉన్నాయి, మళ్ళీ కరెంటు పోలు కూడా ఎక్కువ ఉన్నాయి అన్నమాట ఈ ఫీల్డ్లో. అందుకనే అట్లా మావాడైతే కామెడీ చేసిండు, ఇట్లా కరెంటు సూర్యాపేటకి ఈనంగానే పోతుంది కావచ్చు, ఈ పోల్ ఇన్ని తయారు చేస్తారు కావచ్చు అని మేము అన్నాం, అట్లా జోక్ చేసినాం అన్నమాట అంతే. అయితే ఈ పది ఎకరాలు పదిహేను ఎకరాలు ఉంటాయన్నమాట. ఈ బిట్ల మొత్తం అన్ని టమ్మాలు కనబడతాయి. బాగా కనబడే వరకు ఏంటంటే ఇక్కడ తయారు చేస్తారని నేను జస్ట్ కామెడీ చేసిన అంతే. ఇక్కడ చూస్తున్నారు కదా కరెంటు తీగలు మొత్తం కిందికే ఉన్నాయి, ట్రాక్టర్ పోయినా కూడా ట్రాక్టర్ తగిలేటట్టే ఉన్నాయి. ఘోరంగా అంటే ఘోరంగా. ఇట్లాంటివి అయితే ఏమైందంటే మనం రోడ్డు మీద అంటే మామూలుగా చూడకుండా పోతే ఏంటంటే సడన్గా ఒకటేసారి తాకుతాయి అన్నమాట. కొందరు ఏంటంటే వాటిని కనిపెట్టరు అన్నమాట చాలామంది. కొందరు కనిపెడతారు, కొందరు కనిపెట్టకుండా ఏదో ధ్యాస మీద ఉంటే సడన్గా తాకితే కథ అవుటే అన్నమాట. అట్లుంటుంది. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో జరుగుతాయి. కానీ మనం అయితే చాలా జాగ్రత్త చూసుకుంటూ పోవాలి. బండి ముంగడికి
ఇట్లుంటుంది అన్నమాట. కట్టెలు మోసుడు, డీజిల్ క్యాన్లు మోసుడు, ఘోరం పరిస్థితి. హార్వెస్టర్ డ్రై హార్వెస్టర్ డ్రైవర్ల లైఫ్ అంటేనే ఇట్లుంటుంది మొత్తం. ఇక అది మాటల్లో చెప్పేది ఏముండదు, చూస్తేనే అర్థమవుతుంది. అంత ఘోరంగా ఉంటుంది అన్నమాట పరిస్థితి. ఈ కరెంటుతో సాహసం ఆడుడు ఉంటుంది ఈ మిషన్ అంటేనే. నేనైతే ట్రాన్స్ఫారం బంద్ చేయించే ఫీల్డ్ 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 స్టార్ట్ చేపిస్తా. ఎందుకంటే మనం ఎన్నో చూసినాం ఇట్లా అనుకోని సంఘటనలు కొన్ని జరుగుతాయి. బంద్ చేయించిన దీన్ని, అక్కడ ఒకటి బంద్ చేయించిన.
ఇదే ఫీల్డ్ మొత్తం పది ఎకరాల ఆట. అక్కడ నుంచి, కానీ అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే అయిపోవు, ఇక్కడ నుంచి స్టార్ట్ చేపిస్తారు. అంతా ఫోర్ వీల్ పడేటట్టున్నాయి కదా. ఇక్కడ ఇక్కడ సైడు వరలు ఎందుకో పెరగలే ఈసారి, వర్షాలు లేక కావచ్చు, వాటర్ లేక. ఇంతే ఉన్నది. ఆ గింత దాంట్లో ఆగి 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 లటుకున్న దొబ్బుతే వరకు గడుగ్గు అని ఒకటేసారి క్రేషర్ జామ్ అవుతుంది. ఇదే కథ అవుతుంది ఇక్కడికి వచ్చిన కాంచి. ఇంతనే ఉన్నాయి, పెద్ద పెద్దగానే ఉన్నాయి మళ్ళు. చిన్నగా ఉంటే ఫోర్ వీల్కి బాగా ఇబ్బంది అవుతుంది. ఆ ఒడ్లు ఎక్కుడు దిగుడు, బండి కాటు కాకపోతే వేరే మళ్ళీ వేరే మళ్ళీ పోయి తిప్పచ్చుడు అవుతుంది. ఇటు కడస్ ఫింగర్ ఒకటి బెండ్ అయింది, ఆ ప్లేట్ తాకుతుంది, అందుకనే సౌండ్ ఈ పక్క నుంచి వస్తుంది. చూస్తున్నారు కదా, ఆగి ఆగి దొబ్బుతుంది అన్నట్టు ఒకటేసారి కడుక్కు అంటది ఒకటేసారి. అంత తారిపోయినట్టే ఉన్నది ఇక. అంటే వరి ప్రాబ్లమే అది. మనకు తెలియక బాస్కెట్ సెట్టింగ్ చేసుడు, అది చేసుడు ఇది చేసుడు అని అంత ఇదే కథ అవుతుంది. పొట్టి వారితోనే ఇదే తిప్పలు అవుతుంది.
బండి అయితే స్టార్ట్ చేసినాం. ఇక కోదాడకైతే పోతానా. మనం ఉన్న కంచి అయితే టెన్ కిలోమీటర్స్ అన్నమాట. ఎందుకంటే ఒకటి కూల్ can తీసుకొద్దాం అని పోతాను మనకు బండికి. కూల్ can ఒకటి, మన బండిలో ఒక ఫ్యాను, ఒకటి రివర్స్ హారన్. రివర్స్ హారన్ మనది ఇక్కడ పోయిందన్నమాట రన్నింగ్లోనే. సో అట్లనే మనకు కూడా కొన్ని డైలీ యూజ్ చేసుకునే డ్రెస్సులు తీసుకుందాం, మన షార్ట్స్, నైట్ పాయింట్స్ ఇట్లా అన్నీ మనకు డైలీ వేసుకునే దానికి లేవన్నమాట డ్రెస్సులు. సో అందుకనే వాటి అవి అయితే కొనుక్కరాని పోతాను. మొత్తానికి అయితే షాప్లోకి అయితే వచ్చేసినాయి ఇక. ఫస్ట్ అయితే ఫ్యాను, రివర్స్ హారను ఈ ఇట్లా ఈ సామాన్ తీసుకుందామని వచ్చిన షాప్కి అయితే. తర్వాతనైతే అవి కొందాం అటు పోయేటప్పుడు.
సామాన్ అయితే కొన్నాం మొత్తానికి అయితే. ఇక ఫ్యాను, కూల్ can, మన క్యాను, బట్టలు ఇవన్నీ కూడా. ఈ రూమ్ కాడ పోయినాక ఇవి ఎంత ఎంత రేట్ అయిందని ఎక్స్ప్లెయిన్ చేస్తా. మంచిగానే పడుతున్నాయి పైసలు అయితే, మొత్తం ఉన్న కాడికి పడుతున్నాయి. థమ్స్అప్ తాగుదాం అన్న కూడా లేకుండా అయిపోయినాయి. ఓకే పోదామా?
పోదాం.
అయితే రూమ్కి అయితే వచ్చేసింది ఇక. సామాన్ అయితే ఇక్కడ పెట్టినా. రివర్స్ హారన్ కొన్నా ఒకటి, ఎందుకంటే మనం పాత రివర్స్ హారను ఎక్కడ ఊడిపోయింది అన్నమాట, దొరకలే. సో ఇది దీనికి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఏమో తీసుకున్నాడు. రూస్ రూస్ రూల్స్ కంపెనీ అన్నమాట, రూస్. ఇది వచ్చేసి కూల్ can ఏడు వందలు, ఇరవై లీటర్లది. ఎందుకంటే ఇక మనం ఎప్పుడు చాలా రోజులు వాటి కొందాం కొందాం అని చూసిన, ఆంధ్రలో అప్పుడే కొందాం అనుకున్నా. సో ఇక వీలు కాలే అక్కడ. ఇక ఈ ఒక క్యాన్ కొన్నా. ఇది మన క్యాన్ ఉండే కానీ పలిగిపోయింది పాతది. సో ఈ క్యాన్ ఒకటి కొన్నా. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ ఏమైనా, టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ తీసుకున్నాడు. ఈ ఫ్యాన్ ఇక ఫ్యాన్కి వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు, పెద్దది అనమాట, నాలుగు రిక్కలది, ఎనిమిది ఇంచులో తొమ్మిది ఇంచులో ఉంటుంది. సూపర్ అంటే సూపర్ వస్తుంది. అంతా అదంతా చెక్ చేపించుకొని వచ్చిన. ఇక బట్టలు కొన్నా, ఇది ఒకటి పాయింట్. ఎందుకంటే నార్మల్గా కొన్నా, బాగా కాస్ట్ పెట్టి ఏం కొన్నా, ఎందుకంటే మనం చేసే పనికి బట్టలు ఇవే సెట్ అవుతాయి. రెండు పాయింట్లు. టీ షర్ట్లు, ఒక టీ షర్టు ఇవన్నీ ఎట్లున్నాయంటే మంచిగానే ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు,
ఈ నాలుగు టీ షర్ట్లు, ఇగో నాలుగు నాలుగు కలర్లు ఉన్నాయి. నాలుగు టీ షర్ట్లు, రెండు పాయింట్లు మంచిగా ఉన్నది. ఇక సెట్ అయితే మనకి, ఎందుకంటే మనం చేసే పనికి దుమ్ముల తిరుగుడు ఇదంతా, ఎందుకంటే మనం కొత్త కొత్త వేసుకుంటే ఈ ఆయిల్ ఆయిల్ పడుడు ఇదంతా కథ. ఎంత తక్కువలో ఇవన్నీ కలిసి మనకు పదమూడు వందలు పద్నాలుగు వందలు అయినాయి. రెండు పాయింట్లు, నాలుగు టీ షర్ట్లు తక్కువ రేట్ల వచ్చినాయి. తక్కువ రేట్లనే తీసుకున్నా. ఇది ఎందుకంటే
స్నానం అయితే చేసి అయితే బండి కాడికి పోదాం. స్నానం ఇక మధ్యాహ్నం మన డ్యూటీ అనమాట. పొద్దున అయినదే, పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా ఆయన డ్యూటీ, మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా మన డ్యూటీ. స్నానం అయితే చేసిన ఇక బండి కాడికి అయితే పోదాం. ఎట్లున్నాయి మంచిగా ఉన్నాయి అడ్రస్, ఇదే షర్ట్ అన్నీ అల్కా ఉంటాయి అన్నమాట. వాడి మీద వేసుకుంటే మనం వేసుకున్నా కూడా షర్ట్ వేసుకున్నట్టే ఉంటుంది, మంచిగా ఉంటాయి. పాతవి కూడా ఇట్లాంటివి మనవి, అందుకనే ఇట్లాంటివి తెచ్చుకున్నా. సో మనమైతే ఇక్కడనే అన్నమాట నైట్ పడుకోవడం, అటు వంట చేసుకోవడం. ఇవాళ అయితే వంట చేయలేదు, ఎందుకంటే ఈరోజు అయితే రైతులే వేస్తా అని చెప్పిర్రు. సో ఎందుకు అన్నం మళ్ళీ ఇక్కడ వేస్ట్ అవుతుందని వాళ్ళే ఫోన్ చేసుడుతోని చెప్పుడుతోని సరే తీ అనేది పొద్దున్న టిఫిన్ చేసి పోయినాం. ఈ బయట వండుకో, ఈ రూమ్ లేకపోతే ఏమైందంటే మాకు పెద్ద టెన్షన్ అన్నమాట. ఎందుకంటే సామాను, సెల్లులు, ఇప్పుడు నైట్ పండుకుంటాం, ఇది ఇదంతా ఖాళీ ప్లేసే, ఇదంతా మళ్ళీ అసలు ఈ ఊళ్ళో దొంగలు ఎక్కువ ఉన్నారట. సామాను ఈ సెల్లు ఎక్కువ, ఈ సెల్లు గిట్ల పక్క పెట్టుకొని పండుకోవడం మాకు అసలు నిద్రే పడతలేదు అన్నమాట. ఎందుకంటే ఈ వెనకకి వచ్చి ఎవడన్నా సెల్లు ఏదన్నా మనకు సామాను ఇట్లా పట్టుకపోయినా కూడా లేని తలకాయ నొప్పి. అక్కడ ఆంధ్రాలో కూడా అట్లనే రోడ్డు మీద వండుకుంటే కూడా అసలు నైట్ నిద్రనే పోకపోయేది. వీడియోలు ఎడిటింగ్ చేసుకుంటా అట్లనే తెలివితో నుండి కొంచెం జాగ్రత్తగా ఉండేది అన్నమాట. ఎందుకంటే రోడ్డు మీద వండుకున్నాం అప్పుడు. ఇక్కడ కొంచెం భయం భయంగా ఉండేది. రూమ్ అయితే ఏంటంటే డోర్ పెట్టుకోవచ్చు, పండుకోవచ్చు. మళ్ళీ సామాను కూడా డోర్ పెట్టుకో అంటే బండి కాడికి పెట్టేటప్పుడు కూడా డోర్ తాళం వేసుకొని పోవచ్చు. సో అట్లున్న పరిస్థితి అయితే. ఇంటి కాడికి అయితే పోదాం, మధ్యాహ్నం అయింది. మొత్తానికి అయితే బండి కాడికి అయితే వచ్చేసిన. మన బండి గిట్ నడుస్తుంది. సోనాలిక బండి కూడా ఇప్పుడే వచ్చిందన్నమాట. సో అది నిన్న నైట్ ఇచ్చిపెట్టిన ఫీల్డ్ కోసుకొని ఇప్పుడు వచ్చినట్టున్నది. ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ చేసిండు. ఇటు మన బండి ఇటు నడుస్తుంది. క్యాన్ పట్టుకుని అయితే వచ్చేసిన.
ఇంజన్ అనేది మనది వట్టిగానే హీట్ అవుతుంది అన్నమాట. ఏమో అర్థమైతే లేదు. మామూలుగా అచ్చు పడ్డా లేకుండా ఫోర్ వీల్ నడిచిన ఒక గంట ఎండ ప్రాబ్లం తెలుస్తలేదు, మరి బండికి ఏమైనా ప్రాబ్లం ఉన్నదో తెలుస్తలేదు. మామూలుగా అంటే మామూలుగా హీట్ అయితే లేదు. అది ఎండ అయితే మరి మరి అంటే మరి ఘోరంగా కొడుతుంది. మరి ఎండ ప్రాబ్లం అనేది తెలుస్తలేదు. కూలెంట్ చెక్ చేసిన రేడియేటర్ కూడా మొత్తం క్లీనే ఉన్నది. ఇంకేం ప్రాబ్లమో నాకు అర్థమైతలేదు. మీకు ఏమైనా తెలిసి ఉంటే కింద కామెంట్ చేయండి. సో ఇక ఇట్లా మధ్యలో మధ్యలో బానట్ లేపే వరకు ఏమవుతుందంటే ఇక ఇంజన్ మంచిగా కూల్ అయ్యి మంచిగా మంచిగా నడుస్తుంది అన్నమాట. బానట్ లేపితే ఏంటంటే ఇంజన్ మొత్తం ఫ్రీగా ఉండి బండి కూడా మంచి పీకప్లు ఉంటుంది అన్నమాట. అస్సలు కూడా గింత కూడా హీట్ అవుతలేదు. హీట్ ముళ్ళు అనేది అసలు గ్రీ మొత్తం రెడ్ దాకా కూడా పోవడం పోవడం లేదన్నమాట. బానట్ లేపితే మంచిగా ఉన్నది.
నేను వచ్చి గంట అవుతుంది, ఇంకా ఆపురే ఆపురే అన్న ఆకలి అవుతుంది అంటే ఇంకా ఆపుతలేరు. ఒకళ్ళకంటే ఒకళ్ళు ఒకళ్ళకంటే ఒకళ్ళు కోస్తాళ్ళు. ఇక అన్న అయితే అన్నకైతే ఫోన్ చేసిన సోనాలిక బండి ఆయనకి, మావని ఇప్పుడే చట్నీడ పట్టుకురామని చెప్పిన. ఇక్కడ కొంచెం చట్నీ ఉన్నది, ఎందుకంటే ఇంజన్ బాగా హీట్ అవుతుంది అట్టిగానే. ఆ కూలెంట్ మంచిగానే ఉన్నది కానీ ఒకసారి చెక్ చేయాలి మొత్తం, మెకానిక్ని రమ్మన్నా. ఓకే ఇక అన్నం తిందాం.
బావారిందా?
ఘోరంగా ఏది మన కంకర క్రేషర్లలో పని అవుతుంది చూసినావా, గట్లున్నావు.
ఏం లేదు ఇప్పుడు వాళ్ళ ఏలు పెట్టి కోకుతా ఇక పొద్దున్న కోకుడు.
వశపడదు ఇక. ఏలు వాళ్ళు మళ్ళీ పెట్టినా కానీ రెండు సార్లు ఏలు పెట్టబుద్ది అవుతుంది.
చేసినా ఫోన్ చేసినా?
చేసిన ఇక మొత్తానికి అయితే తిన్నా. మనోడు చెట్టు కిందకి వేయండు. ఇక మన డ్యూటీ ఇప్పటి నుంచి ఇక స్టార్ట్ చేద్దాం. అయితే తిన్నాసేపు ఆపకపోతాం కానీ ఇన్ని రోజులు ఎప్పుడు ఆపలే. ఇక ఇక్కడ పెద్ద పెద్ద రైతులు ఏంటంటే ట్రాక్టర్ డ్రైవర్లు అందరు ఒకటేసారి కొన్ని పక్కన అంటే అందరిని లైన్గా కూర్చోబెట్టి అందరికీ భోజనం పెడతారు అన్నమాట. సో అదే విధంగా అయితే ఇక్కడ బండి ఆపడం జరుగుతుంది. ఓకే స్టార్ట్ చేద్దాం, లేట్ అయింది ఇప్పుడే. ఇక్కడ చూస్తున్నారు కదా కరెంట్ తీగ ఎంత కిందకు ఉన్నదో, అసలు కట్టర్ కూడా కట్టర్ కూడా దాని కిందికి పోలే పోకుంటున్నది అనమాట, అంత కిందకు ఉన్నది. సో ఇట్లాంటి వైర్లను అయితే మన చాలా మంది అయితే ఏం చేస్తారంటే కరెంట్ ఉన్నా కూడా చెప్పుతో లావట్టడం, కట్టెతో లావట్టడం, కొందరు ఏంటంటే ఇట్లా మామూలుగా గుడ్డతో లావట్టడం, క్లాత్తో లావట్టడం అట్లా చేస్తారన్నమాట. అట్లా అస్సలు చేయకండి, ఎందుకంటే అది దాంట్లో నుంచి కూడా కరెంటు పాస్ అవుతుంది కాబట్టి అది ఎన్నో ఒకడికి ఇంత మనకు మామూలుగా ఏమన్నా పేలిపోయినట్టున్నా కూడా వట్టిగానే ఘోరంగా కరెంట్ అంటే త్రీ ఫేజ్ కరెంటే అది కూడా మనకు నార్మల్గా మూడు వైర్ల కరెంట్ ఎట్లా పోతుందో ఇళ్ళకి కూడా అంతే కరెంట్ పోతుంది. సో అందుకనే అట్లాంటి పనులు అయితే చేయకండి. అట్లాంటి పనులు చేసి చాకు కొట్టి కింద పడ్డోళ్ళు కూడా ఉన్నారు. సో అట్లా
సో ఇక్కడైతే అయిపోయింది ఇక, అంటే వీళ్ళదే ఫీల్డ్. అటు అక్కడ పొద్దున స్టార్ట్ చేసిన కాడ అయితే పక్క పొంట అవుతున్నది అనమాట, అక్కడికి వెళ్తాను ఇక.
రాగానే ఫోర్ వీల్ స్టార్ట్ చేసినాం, రెండు బండ్లు ఒకటే మళ్ళీ నడుతాయి అనమాట. చూద్దాం ఫోర్ వీల్ కదా మొత్తం ఎట్లా నడుతాయి రెండు బండ్లు. మీరైతే ఒకసారి అయితే కింద కామెంట్ చేయండి. దీన్ని మొత్తం వీడియో మొత్తం చెక్ చేసి నాకైతే ఏ బండి మంచిగా ఉన్నది, ఏ బండి ఎక్కువ నడుస్తుంది అని అయితే మనకైతే కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కరికైతే రిప్లై ఇస్తా.
మనకైతే టూ వీల్ ఉంటే మాత్రం మనం అయితే ఇన్ని గంటలు పోయకపోతాం. ఈరోజు కూడా ఈ ఫీల్డ్ పోయకపోతాం. ఎందుకంటే పది ఎకరాలలో ఎకరం ఫోర్ వీల్ ఉన్నది, తొమ్మిది ఎకరాలు టూ వీల్ ఉన్నది. ఈ ఎకరం కూరానికి మళ్ళీ ఫోర్ వీల్ బండి ఎవరు తీసుకొస్తారని ఈ ఫోర్ ఇట్లా టూ వీల్ బండి ఉంటే ఏంటంటే ఇట్లా ఫీల్డ్ మొత్తం ఇది ఎకరం ఇచ్చి పెట్టిపోవు, తొమ్మిది ఎకరాలకు పోవచ్చు. అదే ఫోర్ వీల్ బండి అయితే అది ఇది మొత్తం కలిపికొస్తుంది కాబట్టి ఎక్కువ రైతులు కూడా ఇదే విధంగా ఆలోచిస్తారు. సో అందుకనే మనం దీని మీద ఇట్లా ఇట్లాంటి ఫీల్డ్ కొన్ని బాగా మనం లాస్ అయినాం కాబట్టి మనం అందుకనే ఫోర్ వీల్ చేయించడం జరిగింది. సో దానిలో అది కూడా బాగా మనకైతే అంటే దాన్ని బాగా దృష్టిలో పెట్టుకున్నాం. ఎందుకంటే ఈ రై ఈ రోజులలో ఏంటంటే రైతులు ఏంటంటే నాకు ఫోర్ వీల్ కావాలి, ఫోర్ వీల్ కావాలంటారు. సో అట్లా మనకు ఇది ఇట్లా చేయించడం జరిగింది. సో అది మనకు ఫోర్ వీల్ నడవాలని కూడా పెద్దగా ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే ఇట్లా వచ్చిన ఫీల్డ్ అనేది మనకు పోకుండానైతే ఇట్లనైతే సెడి అంటే మనం కవర్ చేయొచ్చు అన్నమాట.
బండి మాత్రం మనకి ఎలాంటి ఇబ్బంది అయితే పెట్టలేదు. మనం కంపెనీ నుంచి బండి ఎట్లా వచ్చింది, ఎట్లా కంపెనీ బండ్లు ఎట్లా పోతానే మన బండి కూడా అట్లనే పోతుంది. దానికి దీనికి పెద్ద తేడా అయితే ఏం లేదు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇంకా మన బండి ఫోర్ వీలర్ కూడా మా సూపర్ మైలేజ్ ఇస్తుంది.